Andhrapradesh రాష్ట్రంలో చూడవలసిన అద్భుతమైన ప్రదేశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పర్యాటకంగా Andhrapradesh రాష్ట్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి పర్యాటక ప్రదేశాల గురించి తెలుసుకునేందుకు పర్యాటకులు ఎంతో ఆసక్తి కనబరుస్తుంటారు. అలాంటి కొన్ని ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ విశాఖపట్నం. దీనిని వైజాగ్ అని కూడా పిలుస్తారు. Andhrapradesh రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద తీర ప్రాంత పోర్ట్ నగరంగా విశాఖకు గుర్తింపు ఉంది. ఇండియన్ నేవీకు చెందిన ఈస్టర్న్ నేవల్ కమాండ్కు విశాఖ జిల్లా ప్రధాన స్థావరం. బే ఆఫ్ బెంగాల్ వైపు చూస్తున్నట్లుగా కనిపించే ఈ తూర్పు కనుమల పర్వతాల మధ్య అందంగా ఒదిగి ఉన్న నగరం విశాఖపట్నం. విశాఖపట్నంలో చూడవలసిన అతి ముఖ్యమైన ప్రదేశాలు Kailasagiri, Ramakrishna beach, Rishikonda beach, Yadara beach, Bheemili, UDA park, Visakha museum, zoo వంటి ఎన్నో పర్యాటక ప్రదేశాలు విశాఖపట్నంలో అతి ప్రధానమైన ఆకర్షణలుగా ఉన్నాయి. నెంబర్ టూ అరకు. ప్రముఖంగా దీనిని అరకు అని కూడా పిలుస్తారు. Andhrapradesh రాష్ట్రంలోని విశాఖ జిల్లాలో ఉన్న అద్భుతమైన హిల్ స్టేషన్ ఇది. దీనిని ఆంధ్ర ఊటీ అని కూడా పిలుస్తారు. ఇది సముద్ర మట్టానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉన్న అరకు లోయలో గిరిజనులు ఎక్కువగా నివసిస్తుంటారు. ఇక్కడ కాఫీ తోటకు, ప్రశాంత వాతావరణానికి, అందమైన జలపాతాలకు, పచ్చని ప్రకృతి రమణీయతకు అద్దం పడుతుంది. నెంబర్ త్రీ శ్రీశైలం. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటైన శ్రీశైలం Andhrapradesh రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉంది. Andhrapradesh రాష్ట్రంలో ప్రజలు అత్యధికంగా సందర్శించే ప్రముఖ శైవ క్షేత్రాల్లో శ్రీశైలం ప్రధానమైనదిగా ఉంటుంది. నెంబర్ ఫోర్ పాపికొండలు. రాజమండ్రి నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పాపికొండలు. గోదావరి నదితో పెనవేసుకున్నట్లుగా కనిపించే ఈ పాపికొండల అందాలు యాత్రికులను మైమరిపింపజేస్తాయి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి నదిలో ప్రవహించిన మూడు కొండల సముదాయం పాపికొండలు. దట్టమైన అడవుల మధ్య పరిరక్షింపబడుతున్న జాతీయ పార్కుగా Andhrapradesh రాష్ట్రంలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా పాపికొండలు ఉంటుంది. నెంబర్ ఫైవ్ రాజమండ్రి. గోదావరి నది అందాలతో మెరిసిపోయే ఈ పట్టణాన్ని రాజమహేంద్రవరం అని కూడా పిలుస్తారు. భారతదేశంలోని ప్రాచీన పట్టణాల్లో రాజమండ్రి కూడా ఒకటి. నెంబర్ సిక్స్ మారేడుమిల్లి. తూర్పుగోదావరి జిల్లాలో భద్రాచలం రాజమండ్రి హైవే మార్గంలో ఈ గ్రామం ఉంటుంది. Andhrapradesh రాష్ట్రంలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో మారేడుమిల్లి కూడా ఒకటి. దట్టమైన అడవులు, పొగమంచు వంటి ఎన్నో ప్రకృతి అందాల మధ్య మారేడుమిల్లి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నెంబర్ సెవెన్ కొల్లేరు సరస్సు. దాదాపు మూడు వందల చదరపు మైళ్ళ విస్తీర్ణంలో గోదావరి, కృష్ణా డెల్టాల మధ్య అతిపెద్ద మంచినీటి సరస్సుగా విస్తరించి ఉంది. ప్రతి ఏడాది అక్టోబర్ నుంచి మార్చి మాసాల మధ్య విదేశీ పక్షులు ఇక్కడికి వలస వస్తుంటాయి. పక్షి ప్రేమికులకు ఈ సరస్సు ఒక స్వర్గధామం అని చెప్పవచ్చు. దాదాపు ఇరవై మిలియన్ల విదేశీ పక్షులు ఇక్కడికి వలస వస్తుంటాయి. నెంబర్ ఎయిట్ తిరుపతి. శ్రీ వెంకటేశ్వరుని ఆలయం గురించి ఎవరు వినలేదు చెప్పండి. ఇది హిందువులకు అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి మరియు Andhrapradesh రాష్ట్రంలోని ఉత్తమ పర్యాటక ప్రదేశం. ఇది తిరుపతిలోని ఏడు కొండలలో ఒకటైన తిరుమలపై ఉంది. వీడియో నచ్చితే ఒక like చేసుకోండి. అలానే మన ఛానల్ని subscribe చేసుకోండి గాయస్. Thank you.